है సిడం శంభు, జోహార్ సిడం శంభు, జోహార్ సిడం శంభు, అమర్ హై సిడం శంభు, అమర్ హై సిడం శంభు, జోహార్ సిడం శంభు.
వారి కుటుంబ సభ్యులు, మరి ఈ కార్యక్రమానికి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గంగాధర్ రాఠోడ్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ జయవంతరావు గారు, మాజీ సర్పంచ్ తిరుపతన్న గారు, మిగతా ఉద్యమకారులు, నాతో పాటు వచ్చినటువంటి పార్టీ నాయకులు, గ్రామ పటేళ్ళు, కార్మికులు, ప్రతి ఒక్కరు కూడా సిడం శంభు వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మరి దుర్వ సంతోష్ గారు వారి స్వయంగా ఈ బుక్ అంతా వాళ్ళ యొక్క పూర్వ ఫోటోలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ చరిత్ర కావచ్చు తెలుసుకొని వారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేశారు. అంటే వాళ్ళు చేయడం అనేది జరిగింది. సంతోష్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా చాలా బాధపడిన విషయం, మన మధ్యలో ఉండే వ్యక్తి మరి ఈ మధ్య మన మధ్యలో లేకపోవడం నేనైతే చాలా దురదృష్టంగా భావిస్తున్నాను. నేను ఒక సహచర ఉద్యమకారునిగా, అతనితో ఉద్యమాలు చేసిన వ్యక్తిగా, మరి ఈ రోజుల్లో నేను శాసనసభ్యుడిగా నా ముందు అతను కూడా ఉంటే బాగుండేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అతని ఆశయం వేరు, అతని లక్ష్యం వేరు. ఆ ఆశయం వైపు నిస్వార్థ ఉద్యమ నాయకుడిగా ముందుకెళ్ళిన వ్యక్తుల్లో సిడం శంభు గారి విషయం అందరికీ తెలుసు. మనం ప్రతి వర్ధంతి కార్యక్రమాలు కావచ్చు, జయంతి కార్యక్రమాలు కావచ్చు, అతని గుర్తు గురించి గుర్తు చేసుకుంటూ గతం ఏదైతే చేసిన పోరాటాలను మనం గుర్తు చేసుకున్నాం. అతను చేసిన పోరాటాల్లో ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా అందరినీ సమాన వైపు చేస్తూ ఒక చిరునవ్వు నవ్వుతూ మరి అందరినీ కలుపుకొని పోయే తత్వంలో అతను ఒకడు. నిజంగా అతను నిజంగానే ఏదో రకంగా చేసుకొని నా కుటుంబం నాకే కావాలి, నేనే బాగుపడాలి అని ఎవరినో బ్లాక్మెయిల్ చేసుకుంటే ఈరోజు అతను స్లాబ్ బిల్డింగ్లు కాదు, ఉట్నూరులో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకునేవారు. కానీ ఈ రోజుల్లో కూడా కేవలం గతంలో ఇచ్చిన ఇంటిలో మాత్రమే ఉండడం, ఉట్నూరు కేంద్రంలో ఎలాంటి ఆస్తులు లేకపోవడం, ఉన్నటువంటి భూమి కోసమే, ఆ భూమి కోసమే అతను చేసిన పోరాటం. తనకు నాకు భూమి ఉంది కదా, నా బతుకు నేను బతుకుతానే కాకుండా ఇతరులు కూడా ప్రతి పేదవాడికి బీదవాడికి భూములు ఉండాలి, వాళ్ళందరూ కూడా హక్కులు కావాలని పోడు భూములు పోడు భూములలో కోసం పోరాటం చేసిన వ్యక్తిగా మరి గుర్తింపు పొందిన వ్యక్తి. నిజంగా అతను చనిపోయిన తర్వాత ఎవరు కూడా మేము అసలు ఊహించుకోలే. అట్లాంటి క్రమంలో అతను మన మధ్య లేకపోవడం వాస్తవంగా ఇలాంటి ఉద్యమకారులు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఆ రోజుల్లో మడవి తుకారం నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు కూడా చిన్న చిన్న రోగాలతో చనిపోతున్న విషయాల్ని మనం అందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైనా సిడం శంభు లాంటి మరణాలు జరగకుండా ఉండాలంటే నిజంగా సిడం శంభే తర్వాత మన కుడిమెత మధు, ఇట్లా అనేక మంది ఉద్యమకారులు నిజంగా జాతి కోసం నిస్వార్థంగా కష్టపడి ఎవరి దగ్గర కూడా రూపాయి చేయకు రూపాయి తీసుకోకుండా సొంత ఖర్చులు డబ్బులు పెట్టి ఉద్యమాలు చేసిన వ్యక్తులు వీళ్ళని గుర్తించవచ్చు. కాబట్టి సిడం శంభు కుటుంబం ఆ రోజులో ఎన్నికల కంటే ముందు సుందరరావుని నా ఇంటికి పిలిపించిన ఐటీడీఏ క్వార్టర్స్లో, లేదు లేదు జిల్లా పరిషత్లో జన రాత్రులు జనార్దన్ గారు తీర్మానం చేశారు, తప్పకుండా మాకు ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ జాన్సన్ నాయక్ అనే వ్యక్తి మరి కేటీఆర్తో కూడా మాట్లాడి మాకు ఉద్యోగం వస్తుందంటే చాలా సంతోషం రా, మీ కుటుంబంలో ఉద్యోగం రావాలని నేను కోరుకునే వ్యక్తిలో నేను ఒకరిని. కాబట్టి సరే ఏదేమైనా మరి ఆ రోజుల్లో అతనికి ఉద్యోగం రాకపో రాలేకపోయింది. వాస్తవంగా అతను టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు కూడా, not only ఆదివాసీ ఉద్యమకారుడే కాదు, టీఆర్ఎస్ పార్టీ మన ప్రాంతంలో మన మనకు అన్యాయం జరుగుతుంది, ఈ ప్రాంతంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని సంకల్పించిన వ్యక్తిగా నిజంగా తెలంగాణ ఉద్యమకారుడు కూడా సిడం శంభు గారు. మరి మరి తెలంగాణ ఉద్యమంలో మరి గవర్నమెంట్లో ఏదో ఒకటి న్యాయం జరుగుతుంది మనం అనుకున్నాం. నేను కూడా అనేక సందర్భాల్లో వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా కావచ్చు, వాళ్ళ ఇంటి నిర్మాణం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఉద్యోగానికి కావచ్చు చేయాలని ఆ రోజులో గౌరవనీయులు ఆత్రం సక్కు గారికి అనేక సందర్భాల్లో నేను చెప్పిన, వాళ్ళ కుటుంబానికి ఏదో చేయాలని అనేక సందర్భాలు చెప్తూ సోయం బాపురావు కూడా అనేక సందర్భాలు మనం చెప్పడం అనేది జరిగింది. ఆర్థికంగా వీళ్ళ కుటుంబానికి చేయాలని చెప్పడం అనేది జరిగింది. ఆ రకంగా ఆర్థికంగా కూడా ఆ సందర్భాల్లో కొంత వాళ్ళు కూడా.